ఈ రాష్ట్రంలో పాలకుల వల్ల దగాపడ్డ బీసీలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల హక్కుల కోసం అందరినీ ఒక్క చోటికి, ఒక వేదిక మీదకి తీసుకురావడమే ఏకైక లక్ష్యంగా ఏర్పాటైనదే ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము మీ అందరికీ మిత్రులారా. ఎందుకంటే రకరకాల పరిస్థితులను చూసాం, రకరకాల పార్టీలను చూసాం, ఆ పార్టీలో ఉన్న వ్యక్తులను చూసాం. ఎక్కడే కానీ బీసీ వాదాన్ని, బీసీ ఆత్మగౌరవాన్ని, బీసీ విధానాన్ని ఎంత తగ్గిస్తే అంత ప్రయోజనకరంగా రాబోయే రోజుల్లో మేము ఈ రాష్ట్రంలో అధికారాన్ని చెలాయించవచ్చు అనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఈ పార్టీలు బీసీల ప్రయోజనాల కోసం ఎక్కడా కూడా మనస్ఫూర్తిగా పనిచేసిన దాఖలాలు లేవని సమన్వయ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాకు రావడం జరిగింది. ఇక్కడ చాలా చైతన్యమైనటువంటి గడ్డ, ఇక్కడ చాలా కమిట్మెంట్గా పనిచేసేటువంటి నాయకత్వం అనేది ఇక్కడ ఉంది. ఈ నాయకత్వం ద్వారా కోనసీమ జిల్లాలో ఉండేటువంటి ప్రతి ఒక్క బీసీ కమ్యూనిటీని ఏకం చేసి మా జనాభా ఎంతో తేల్చేటువంటి కార్యక్రమాన్ని కోనసీమ జిల్లాలో ఒక పటిష్టమైన నాయకత్వంలో మనం అందరం కూడా కృషి చేద్దాము, దానికి అందరం కూడా పనిచేద్దాము. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు లేవు, మహిళా బిల్లులో బీసీ మహిళలకు చోటు లేదు, బీసీల కేంద్రంలో మంత్రిత్వ శాఖ లేదు, బీసీలలో ఎక్కడ చూసినా కూడా ఒక అనిశ్చిత అనిశ్చిత విధానము, అణచబడ్డ విధానం కూడా జరుగుతుంది. ఈ మధ్య జరిగినటువంటి నూజివీడు ఘటనలో కూడా బీసీల ఆత్మగౌరవానికి కళంకం తెచ్చే విధంగా కూడా కొన్ని వ్యవహారాలు నడిచాయనేది కూడా మనందరికీ తెలుసు. నిండు సభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా కేంద్ర హోంమంత్రి గారు ఏ విధంగా మాట్లాడారో దేశ ప్రజలు నిండు సభలో కూడా చూడడం జరిగింది. ఈ పరిణామాలు ఎక్కడ దారితీస్తాయనేటువంటి ఒక భయంకరమైన భయాందోళన దేశంలో ఉంది. అటువంటి విధానం పోవాలంటే దేశంలో, రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలలో ఐకమత్యం రావాలి, చైతన్యం రావాలి. రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఏకధాటిపైన నడిచేటువంటి విధానం అనేది చాలా స్పష్టంగా రావాలనేటువంటి సమయం ఆసన్నమైంది. బీసీల విషయాన్ని తీసుకుంటే ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ఇరవై మూడు శాతానికి తగ్గిపోవడానికి కారణం బీసీ కులగణన లేదే లేకపోవడం వల్లనే ఈ సమస్య జరుగుతున్నది. ఇప్పటికీ ఎనభై శాతం పైగా బీసీ కులాలు చట్టసభల్లోకి ఎక్కడా కూడా వెళ్ళిన దాఖలాలు లేవనేది కూడా చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది రికార్డులు పరిశీలిస్తే. ఈ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్క బీసీ బిడ్డను ఒక నాయకుడిగా తయారు చేసి వాళ్ళ చైతన్యాన్ని నింపి బీసీ భావజాలాన్ని, అదేవిధంగా బహుజన భావజాలాన్ని కూడా వాళ్ళందరిలో నింపడమే ఏకైక లక్ష్యంగా మనం అందరం పనిచేద్దాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక ఓటు అనేది కానీ లేకపోతే మన యొక్క జీవితాలు ఏ విధంగా ఉండేటో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం మనం అందరం కూడా. చాలా మనకు ఉంది, మనకు వనరులు ఉన్నాయి, జనాభా ఉంది, మేధస్సు ఉంది, నాయకులు ఉన్నారు, యువకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. వీళ్ళందరితోటి మనం ఎందుకు చైతన్యవంతులం కాలేము? మన శ్రమను, మన ఓటును, మన సమయాన్ని అన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగించినటువంటి వాళ్ళందరూ ముందు అడుగేసినప్పుడు, వాళ్ళకే రాజ్యాంగంగా వచ్చినప్పుడు మనకి ఎందుకు రాదు అనేటువంటి ప్రశ్న వేసుకొని రాబోయే రోజుల్లో మనం ముందుకెళ్దాం. ఇటువంటి విషయాల్లోకి కానీ మనం కానీ చైతన్యవంతులం లేకపోతే ప్రశ్నించే విధానమే ఈ సమాజం కోల్పోతుంది. అధిక సంఖ్యాకులు బీసీ, ఎస్సీ, ఎస్టీలలో ప్రశ్నించే తత్వం రావాలి. మీకేంట రాజ్యాంగ ఆకాంక్ష ఉంటే ఎంతో ఆత్మగౌరవం పోగొట్టుకొని ఎక్కడ సమాజంలో కూడా ఎక్కడో ఉండేటువంటి మనం అందరం కూడా రాజ్యాధికారం దగ్గర రాకపోతే భవిష్యత్ తరాలు కూడా చాలా అన్యాయంగా అణిచివేతకు నెట్టబడేదానికి కారకులు మనం అందరం కూడా అవుతామని ఒక ఆత్మ పరిశీలనతో మనం కూడా రాబోయే రోజుల్లో ముందుకు వెళ్ళాలి. మిత్రులు చాలా చాలా చక్కటి ఉదాహరణలు, చాలా చక్కటి సమాజంలో ఏం జరుగుతుందో అన్ని కూడా చూశారు. మనం గతాన్ని మర్చిపోదాం, ఇక జరిగినటువంటి విధానానికి ఒక వైద్యం మొదలు పెడదాం, ఒక ట్రీట్మెంట్ మొదలు పెట్టిన సమయం ఆసన్నమైంది. మనకి ఎన్ని జబ్బులు ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. ఆ జబ్బులకు వైద్యం చేయడమే ఏకైక మార్గం. దానికి కమిట్మెంట్గా ప్రతి ఒక్కరిని కూడా ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ, ఇది ఒక ఈరోజు ఒక కమిటీ, ఇక్కడ ఉండే వాళ్ళలో ఒక మంచి లీడర్షిప్ ఉంది. ఈ లీడర్షిప్తో ఫస్ట్ నాంది కోనసీమ జిల్లా కమిటీని, సమన్వయ కమిటీని మనం ఏర్పాటు చేసుకుందాం. తద్వారా.